శ్రీ మహాగణపతి మంగళమాలికా స్తోత్రం. శ్రీకంఠప్రేమ పుత్రాయ గౌరీ వామాంకవాసినే ద్వాత్రింశద్రూపయుక్తాయ శ్రీగణేశాయ మంగళం. ఆదిపూజ్యాయ దేవాయ దంతమోదకధారిణే వల్లభా ప్రాణకాంతాయ శ్రీగణేశాయ మంగళం. లంబోదరాయ శాంతాయ చంద్రగర్వాపహారిణే గజాననాయ ప్రభవే శ్రీగణేశాయ మంగళం. పంచహస్తాయ వంద్యాయ పాశాంకుశధరాయ చ శ్రీమతే గజకర్ణాయ శ్రీగణేశాయ మంగళం. ద్వైమాతురాయ బాలాయ హేరంబాయ మహాత్మనే వికటాయాకు వాహాయ శ్రీగణేశాయ మంగళం. పృశ్నిశృంగాయాజితాయ క్షిప్రాభీష్టార్థదాయినే సిద్ధిబుద్ధి ప్రమోదాయ శ్రీగణేశాయ మంగళం. విలంబి యజ్ఞసూత్రాయ సర్వవిఘ్న నివారిణే దూర్వాదల సుపూజ్యాయ శ్రీగణేశాయ మంగళం. మహాకాయాయ భీమాయ మహాసేనాగ్రజన్మనే త్రిపురారి వరోద్ధాత్రే శ్రీగణేశాయ మంగళం. సింధూర రమ్యవర్ణాయ నాగబద్ధోదరాయ చ ఆమోదాయ ప్రమోదాయ శ్రీగణేశాయ మంగళం. విఘ్నకర్త్రే దుర్ముఖాయ విఘ్నహత్రేన్ శివాత్మనే సుముఖాయైకదంతాయ శ్రీగణేశాయ మంగళం. సమస్తగణనాథాయ విష్ణవే ధూమకేతవే త్రయక్షాయ ఫాలచంద్రాయ శ్రీగణేశాయ మంగళం. చతుర్థీశాయ మాన్యాయ సర్వ విద్యాప్రదాయినే వక్రతుండాయ కుబ్జాయ శ్రీగణేశాయ మంగళం. దుండినే కపిలాఖ్యాయ శ్రేష్ఠాయ రుణహారిణే ఉద్దండోద్దండ రూపాయ శ్రీగణేశాయ మంగళం. కష్టహత్రేన్ ద్విదేహాయ భక్తేష్ట జయదాయినే వినాయకాయ విభవే శ్రీగణేశాయ మంగళం. సచ్చిదానందరూపాయ నిర్గుణాయ గుణాత్మనే వటవే లోకగురవే శ్రీగణేశాయ మంగళం. శ్రీచాముండాసుపుత్రాయ ప్రసన్నవదనాయ చ శ్రీరాజరాజసేవ్యాయ శ్రీగణేశాయ మంగళం. శ్రీచాముండా కృపాపాత్ర శ్రీకృష్ణేంద్ర వినిర్మితాం విభూతి మాతృకా రమ్యాం కళ్యాణైశ్వర్యదాయినీం శ్రీమహాగణనాథస్య శుభాం మంగళమాలికాం యప్టేత్ సతతం వాణీం లక్ష్మీం సిద్ధిమవాప్నుయాత్. శ్రీ మహాగణపతి మంగళమాలికా స్తోత్రం సంపూర్ణం.